గుడ్ మార్నింగ్, నమస్తే ఆల్ ఇన్వెస్టర్స్. అందరం బాగుండాలని నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా స్కిప్ చేయకుండా స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్త నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ సబ్స్క్రిప్షన్ చేసుకొని లైక్ చేయగలరు. మీ మీ యొక్క సబ్స్క్రిప్షన్ లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు ప్రధాన వార్త వెళ్దాం. ఈరోజు twenty eighth twelfth two thousand twenty three. మీకు ఇక్కడ డిమాట్ మన యూట్యూబ్లో free link demat account from Choice Broking ఇవ్వడం జరిగింది. దీ- దీనికి సుమిత్ బగాడియా జేబీఎస్ ఎక్స్పర్ట్ డైలీ టిప్స్ అవుతుంది. ఎవరైతే లింక్ ద్వారా డిమాట్ ఓపెన్ చేసుకో వారి కామెంట్ బాక్స్ వారి ఫోన్ నెంబర్ అయితే వారికి టిప్స్ ఇవ్వడం జరుగుతుంది. అది గుర్తించండి. మీకు బై ఫండమెంటల్ కంపెనీ, మీకు బ- మంచి కంపెనీ కొని ఒకవేళ ఆ షేర్ తగ్గినా కానీ, ఫైవ్ టు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గినా కానీ యావరేజ్ చేసుకొని మళ్ళీ పెరిగినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి. Disclaimer: it is educational purpose only. I'm not SEBI registered advisor. Please consult your finance advisor before investment. And best quality to success in share market to earn money. నాకున్న అనుభవ ప్రకారము ఈ కింద ఈ సెవెన్ ఏడు లక్షలు ఎవరికైతే ఉంటారో వారికి షేర్ మార్కెట్ వచ్చే అవకాశం ఉంటుంది. పేషెన్సీ. షేర్ మార్కెట్ పెట్టగానే డబ్బు రావు, కొద్దిగా ఓపిక పట్టాలి షేర్ పెట్టడానికి. ఎవరికైతే ఓపిక ఉంటుందో, లాంగ్ రన్ ఉంటుందో వారికి డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. బిలీవ్నెస్. ప్రపంచం అంతా నమ్ముతుంది ఈ షేర్ మార్కెట్లో. మనం కూడా నమ్మాలి. నమ్మినప్పుడు బిజినెస్ మీద మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ డిసిప్లిన్, క్రమశిక్షణతో ఉ- వండుకుంటూ, నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటూ, కరేజ్తో ధైర్యంతో సాగుతూ లాంగ్ రన్లో పెట్టాలి. లాంగ్ రన్ కనీసం షేర్ ఉన్న తర్వాత త్రీ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ ఉంటే కానీ మీకు షేర్లో కదలిక ఏర్పడి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మరియు చివరిగా అలా సొంత మనీతో డబ్బు బిజినెస్ చేయాలి. అప్పు చేసి డబ్బు చేయకూడదు. సో అప్పు మూలంగా ఇంట్రెస్ట్ యొక్క ప్రెజర్ పెరిగి మన షేర్ తొందరగా అమ్మటానికి వీలుంటుంది. సొంత మనీ ఉంటే మన షేర్ కొన్న తర్వాత పెరగకుండా అలా ఉంచితే తర్వాత పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతి షేర్ కూడా ఎప్పుడో ఒకసారి సంవత్సరంలో పైకి వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువ సార్లు మనకు మనం చూస్తుంటాము. సో ఇక్కడ బిజినెస్ ఇండెక్స్, మన ఈరోజు షేర్ మార్కెట్ పెరగడానికి కూడా ఈ బిజినెస్ ఇండెక్స్ ఉన్న రోజు అది చూడడం అలవాటు చేసుకోవాలి. ఇక్కడ యూఎస్ఏ మార్కెట్ గత రాత్రి ఏం జరిగింది, అట్లనే ఇండియన్ మార్కెట్స్ నిన్న ఎలా ముగిశాయి, అట్లనే సింగపూర్ నిఫ్టీ సింగపూర్ నిఫ్టీ సో ఉదయం సిక్స్ థర్టీకి ఓపెన్ అవుతుంది. దాన్ని బట్టి కూడా ఈరోజు ఒక మూడు తెలుస్తుంది. సో యూఎస్ఏ మార్కెట్స్ నిన్న మొత్తం లాభాల బాట ముగిసింది కాబట్టి ఈరోజు కూడా మన కం- లాభాల బాట ముగిసే అవ- ఓపెన్ అయ్యే అవకాశం ఉంది మనకు. Dow Jones two fifty two points up అయింది. నాస్డాక్స్ నైంటీ ఎయిట్ పాయింట్స్ అప్ అయింది. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ కూడా ట్వంటీ ఎయిట్ పాయింట్స్ అప్ అయింది. సింగపూర్ నిఫ్టీ కూడా ఇప్పుడు ఫ్లాట్గా మన రన్ అవుతుంది. మన ఫారినర్స్ నిన్న సుమారు six nought one crores shares అమ్మితే మన మ్యూచువల్ ఫండ్స్ వారు two nine four crores buy చేశారు. ఇండియా విక్స్ పెరిగిన కొద్దీ షేర్ షేర్ మార్కెట్ పెరుగుతున్నాం గత రోజు అనుకుంటున్నాము. నిన్న ఇండెక్స్ సుమారుగా పాయింట్ జీరో తగ్గింది. ఇది ఫిఫ్టీన్ పర్సెంట్ కన్నా దాటితే కొంత మార్కెట్ తగ్గే అవకాశం చాలా మెండుగా ఉంటుంది. సో మన ఇండియా విక్స్ నిన్న థర్టీన్ పాయింట్ ఎయిట్ సెవెన్తో క్లోజ్ అయింది. ఇక్కడ పీసీఆర్ నిఫ్టీ కూడా చూడాలి. ఇక్కడ పుట్ కాల్ రేషియో ఉంటుంది. పుట్ రేషియో వన్ కన్నా ఎక్కువ ఉన్న కొద్దీ మార్కెట్ పడే అవకాశం ఉందని కొంత కొన్ని వర్గాలు భావిస్తుంది. ఇక్కడ నిన్న put put call ratio one point two వన్ టూ నుంచి వన్ పాయింట్ వన్ త్రీ స్వల్పం పెరిగింది. సో వన్ కన్నా ఎక్కువ ఉంది కాబట్టి, వన్ కన్నా ఎక్కువ ఉంటే బేరిష్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటుందని ఈ వర్గం వారు భావిస్తున్నారు. కానీ ఇలా జరుగుతుందని మనం కూడా ఏం ఇదమిత్తంగా ఏం చెప్పలేము. ఇక్కడ సోర్స్ ఆఫ్ డేటా స్కిన్ నుంచి ఇవ్వబడింది. ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒక షేర్ గురించి, కరెంట్ మార్కెట్, దాని యొక్క I I ఆ ఇయర్లో అండ్ ప్రాఫిట్ లాస్ట్ ఇయర్లో క్యాపిటల్. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ బట్టి కూడా షేరు మంచిదా చెడ్డా కూడా మనం గుర్తించవచ్చు. అది క్యాపిటల్ కన్నా కనీసం ఒకటి రెండింత మూడింత ఎక్కువ సంపాదించిన మంచి కంపెనీగా భావించాలి. అది గుర్తించండి. ఈసారి ఫస్ట్ ఈనాడు విజయ డయాగ్నోస్టిక్ సెంటర్స్ బై మన పిహెచ్డిఏ సెంటర్, మన డయాగ్నోస్టిక్ సెంటర్ పూనాలో ఒక నూట ముప్పై ఐదు కోట్లు పెట్టి ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ కొన్నారు. నిన్న కూడా విజయ్ డయాగ్నోస్టిక్ కోవిడ్ పెరుగుతుందని మనం వార్త ఇచ్చాము. దాని మీద ఈ షేర్ పెరిగింది. ఈ రోజు పెరిగే అవకాశం ఉంటుంది. సో కోవిడ్ మళ్ళీ వార్తలోకి వస్తుంది కాబట్టి డయాగ్నోస్టిక్ సెంటర్ షేర్స్ పెరిగే అవకాశం ఉంది, గుర్తించండి. ఇది మన Hyderabad based company. Six twenty six దీని current market, four six eight six దీని యొక్క highest rate, one nought three crores last year profit, ten crores దీని యొక్క క్యాపిటల్. సాక్షి, ఆంధ్రజ్యోతి ఎటువంటి వార్త లేదు. బిజినెస్ స్టాండర్డ్ జేబీ కెమికల్స్ మన buy ophthalmology brands from Novartis నుంచి నైన్ సిక్స్ ఫోర్ క్రోర్స్ పెట్టి బ్రాండ్ ఉంటుంది. కాబట్టి దీనికి రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది భవిష్యత్తులో. దీని current market one thousand four sixty eight, highest one thousand five sixty six. దీని యొక్క last year profit four eight seven, capital sixteen crores. And దీని యొక్క లైవ్ లైవ్ మింట్ ట్రెండింగ్ షేర్ కింద ఎన్టీపీసీ ఉంది. ఎన్టీపీసీ చాలా పెరిగింది, ఐఏ ఐలో నడుస్తుంది. ఇది ఫ్యూచర్లో కూడా పవర్ అండ్ ఎనర్జీ కింద, మన రెన్యువల్ ఎనర్జీ కింద ఉంది కాబట్టి ఫండమెంటల్ కంపెనీ తగ్గినప్పుడు తీసుకున్న share. Three ten current market three two highest, nineteen thousand one twenty five last profit. దీని యొక్క capital nine thousand six nine thousand six ninety seven. B P C L కూడా మన కొచ్చిలో ఒక రిఫైనరీ పెట్టబోతున్న వార్త వచ్చింది, five thousand forty four crores పెట్టి, అది గుర్తించండి. వరుణ్ బా వరుణ్ బెవరేజెస్ కూడా కూడా మన జార్ఖండ్ మన ఫోర్ ఫిఫ్టీ క్రోర్స్ పెట్టి ఒక ప్లాంట్ పెట్టబోతుంది. దీని యొక్క current market one thousand one seventy two, highest one thousand one seventy eight, one thousand nine ninety nine. దీని యొక్క మన లాస్ట్ ప్రాఫిట్ సిక్స్ ఫిఫ్టీ దీని యొక్క క్యాపిటల్. బిజినెస్ లైన్ ప్రకారము C C I approves Nirma's major stake buy Glenmark Life Sciences. Glenmark Life Nirma group వాళ్ళు కొనబోతున్న ఇంతకుముందు వార్త వచ్చింది. అది ఇప్పుడు సీసీఐ అప్రూవ్ చేసింది. సో ఇప్పుడు మేనేజ్మెంట్ నిర్మాలకు వస్తుంది కాబట్టి ఇది ఈ కొత్త మేనేజ్మెంట్లో ఈ షేర్ ఇంకా పెరిగే అవకాశం ఉంటుందని మనం అనుకోవచ్చు. Eight twenty four current market, eight eighty దీని యొక్క మన profit, eight ninety one last, sorry, eight twenty four దీని current market, eight eighty highest, eight ninety one crores last year profit. దీని యొక్క క్యాపిటల్ ట్వంటీ ఎయిట్. తక్కువ క్యాపిటల్తో ఎక్కువ లాభం సంపాదించు కాబట్టి ఈ కొత్త మేనేజ్మెంట్ కూడా ఇంకా ఇంకా ముందు ముందుకు పోవచ్చని మనం భావించవచ్చు. M R P pumps Pumps of green aviation fuel. M R P కూడా గ్రీన్ ఏవియేషన్ ఫ్యూయల్ ప్రొడక్షన్ చేయబోతున్న వార్త వచ్చింది. Convert one thirty one one thirty one thirty five highest, three thousand seven ninety దీని యొక్క last profit, one thousand seven fifty three crores దీని యొక్క క్యాపిటల్. The Hindu ప్రకారము కరూర్ వైశ్య bank, H D F C life enter to corporate agency కింద టైఅప్ పెట్టుకుంటే వార్త వచ్చింది. దీని మూలంగా రెండింటికి కూడా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, కరూర్ వైశ్య బ్యాంక్ కూడా హెచ్డిఎఫ్సి. సో ఇక్కడ హెచ్డిఎఫ్సి సంబంధించిన ఇచ్చాము మీకు. హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్ రంగం ఫ్యూచర్లో, భవిష్యత్తులో బాగుండే ఉండే అవకాశం ఉంటుంది. ఇదే ఈ షేర్ కూడా ఇంత తగ్గినప్పుడు తీసుకోవాల్సిన share. Six hundred sixty current market, seven eleven highest, one thousand four seventy three దీని యొక్క మన last profit, two thousand one fifty crores దీని యొక్క క్యాపిటల్. ఎకనామిక్స్ టైమ్స్ ప్రకారము J S L gets board approval to acquire Rabalais వినిమయ ఒక కంపెనీ జే జేఎస్ఎల్ జిందాల్ స్టీల్ స్టీల్ తీసుకుంది నైన్ క్రోర్ పెట్టి. దీని మీద ఇన్కమ్ అండ్ రెవెన్యూ పెరిగే అవకాశం ఉంటుంది. ఫైవ్ ఫార్టీ ఫోర్ దీని యొక్క current market, five seventy highest, two thousand six thirty eight దీని యొక్క last profit, one sixty five crores capital. Capital కన్నా ఎన్నో రేట్లు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫండమెంటల్ కంపెనీ తగ్గినప్పుడు మరీ మరీ తీసుకోవాల్సిన షేరు. స్టా స్టాకేజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఎన్ఎస్ఈ ఇచ్చారు. ఇది గవర్నమెంట్ కంపెనీ. ఈ షేర్ కూడా చాలా రోజు నుంచి పెరుగుతుంది, ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన share. Two ten current market, two twenty two highest. దీని యొక్క profit one thousand ninety thirty thirty two and capital one thousand three eight ఉంది. క్యాపిటల్ కన్నా ఎక్కువ సంపాదించింది కాబట్టి మంచి కంపెనీగా మనము దీన్ని చెప్పుకోవచ్చు. ఆ స్టాక్ కింద Bet on Astra Macro for at least eleven percent returns అని మనీ కంట్రోల్ చెప్తుంది. మన defence company share six twenty two current market, six thirty highest, six five crores దీని యొక్క లాస్ట్ ప్రాఫిట్, నైన్టీన్ క్రోర్స్ దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా ఎన్నో ఎన్నో రేట్లు సంపాదించింది కాబట్టి మంచి కంపెనీగా భావించవచ్చు. ఇది ఐఆర్డీఏ రీసెంట్ లిస్ట్ అయింది. ఇది thirty rupees share, sixty rupees share అయ్యి ఇప్పుడు వన్ ట్వెల్వ్ ఉంది, వన్ ట్వంటీ త్రీ పోయింది, నాలుగింత పోయింది. బట్ ఈ షేర్ చాలా పెరిగింది కాబట్టి ఇది ఒక ఫిఫ్టీన్ క్రోర్స్ యొక్క దీని యొక్క కన్వర్టబుల్ డిబెంచర్ పెట్టబోతుంది. ఇంకా ఫ్యూచర్ లాభాలు వచ్చింది. ఈ షేర్ కొద్ది కొద్దిగా ఒకేసారి కొనకుండా కొద్ది కొద్దిగా వంద షేర్ కొన్న బదులు ఇరవై షేర్లు అట్లా తగ్గినప్పుడు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇది మనం ఐపీఓ రీసెంట్ ఐపీఓ వచ్చింది, నాలుగు రేట్లు పెరిగింది కాబట్టి మరి కొంచెం అంతగా పెరగకపోవచ్చు. బట్ తగ్గినప్పుడు తీసుకోవచ్చు, అది గుర్తించండి. One twelve current market, one twenty highest పోయింది. ఎయిట్ సిక్స్టీ ఫైవ్ క్రోర్స్ దీని యొక్క last profit, two thousand two eight four crores దీని యొక్క ప్రాఫిట్. క్యాపిటల్ ఇక్కడ తక్కువ సంపాదించింది కాబట్టి ఇంకా ఫ్యూచర్ ఇంకా తక్కువ రేట్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇది అరవై డెబ్బై వచ్చినప్పుడు కళ్ళు మూసుకొని తీసుకోవాల్సిన షేరు, అది గుర్తించండి. ఇప్పుడు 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 కూడా తీసుకోవచ్చు, బట్ తక్కువ తీసుకోవాలి. వంద షేర్ల బదులు ఇరవై ఐదు షేర్లు తీసుకుంటే బెటర్. ఆర్వీఎన్ఎల్ కూడా ఒక మన ఐదు వచ్చిన ఆర్డర్ వచ్చింది కేరళ. మీకు రైల్వే షేర్స్ ప్రతిసారి చెప్తున్న రైల్వే షేర్స్ కూడా ఇప్పుడు railway share, defence shares and మన ఎలక్ట్రికల్ వెహికల్కి సంబంధించిన ఏ థీమ్ అయినా కానీ బాగుంటుంది. ఆ షేర్లు కూడా మనము డబ్బులు ఉన్నప్పుడు కొద్ది కొద్ది యావరేజ్ చేసుకొని వన్ టూ ఇయర్స్ హోల్డ్ చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. R V N L one eight four, one nine ten highest, one thousand four seventy దీని యొక్క capital, two Profit two thousand eighty five యొక్క దీని యొక్క క్యాపిటల్. ఫైనాన్షియల్ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ పక్కన J T Industry board approves twelve thousand crore investment plan అనేది వార్త వచ్చింది. సో దీని మూలంగా దీని ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది ఫ్యూచర్లో. Two forty eight current market, two fifty highest, one ten crores last year profit, thirty four crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా మూడింతలు సంపాదించింది కాబట్టి ఫండమెంటల్ కంపెనీగా మనం భావించవచ్చు. అండ్ డివిడెండ్ పేబుల్ కింద డిసెంబర్లో రెండు కంపెనీ మూడు కంపెనీ వేదాంత దీని యొక్క dividend twenty seven to eleven eleven rupees per share. అట్లనే are system international కూడా సిక్స్ రూపీస్ ఎయిట్ పర్సెంట్ ప్రకటించింది. దీని యొక్క dividend twenty two. And Sarthak Metals కూడా వన్ రూపాయి ప్రకటించింది. దీని డివిడెండ్ టూ ట్వంటీ టూ. ఏవైతే ఈ డేట్ కన్నా ముందు రోజు అంటే ముందు రోజు తీసుకుంటే వాళ్ళకు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది, గుర్తించండి. బ్యాన్లో ఈరోజు బ్యాన్లో పది షేర్లు ఉన్నాయి. Delta Corporation, G G P L, India Cement, Balram Chini, Indus Tower, Manappuram Finance, SAIL, I R C T C, R B I Bank. బ్యాన్లో futures and option బ్యాన్లో ఉన్న షేర్స్ను మన ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలుండదు, అమ్మచ్చు. దాని మూలంగా ఈ షేర్లు కొద్దిగా కదలిక తక్కువ ఉంటాయి, గుర్తించండి. సో నిన్న మనం షేర్లు కొన్ని ఇచ్చాము, వాటి యొక్క వివరాలు చూద్దాము. అవి విజయనగరం ఇష్టం పదిహేడు రూపాయలు పెరిగింది. ఇర్కాన్ మూడు రూపాయలు పెరిగిన తర్వాత రూపాయి నష్టంతో ముగిసింది. డివైన్ ఇంటర్నేషనల్ కూడా పది రూపాయలు పెరిగింది. వేదాంత కూడా ఫైవ్ రూపీస్ పెరిగిన తర్వాత రెండు రూపాయల లాభంతో ముగిసింది. క్యాస్ట్రాల్ కూడా ఫోర్ ఫిఫ్టీ పైసలు పెరిగింది. ఎన్బిసిస్ కూడా ఒక రూపాయి పెరిగిన తర్వాత థర్టీ పైసలు లాభంతో ముగిసింది. సన్ఫార్మ్ కూడా ఫిఫ్టీన్ రూపీస్ పెరిగిన తర్వాత ఐదు రూపాయలు నష్టంతో ముగిసింది. బైకాన్ కూడా ఐదు రూపాయలు పెరిగిన తర్వాత వన్ రూపాయి నష్టంతో ముగిసింది. ఎన్ఎఫ్టీ కూడా వన్ రూపాయి పెరిగి తర్వాత పది పైసలు నష్టంతో ముగిసింది. స్టార్ సిమెంట్ కూడా రూపాయి పెరిగిన తర్వాత మూడు రూపాయల నష్టంతో ముగిసింది. ఐనాక్స్ ఇండియా కూడా ఆరు రూపాయలు పెరిగింది. హిండాల్కో కూడా వన్ రూపాయి పెరిగిన తర్వాత ట్వంటీ పర్సెంట్ నష్టంతో ముగిసింది. అండ్ ఆంధ్ర షుగర్ కూడా ఎనభై పర్సెంట్ పెరిగిన తర్వాత ఎటువంటి మార్పు లేకుండా ముగిసింది. అంబుజా సిమెంట్ కూడా ఐదు రూపాయలు పెరిగి మూడు రూపాయల లాభ నష్టంతో ముగిసింది. ఈరోజు ఆంధ్ర ఆంధ్ర షుగర్ పెరగచ్చు. ఇవన్నీ ఆల్మోస్ట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి సో వీటిని గుర్తించండి. మనము ఈ వార్త ముగించే ముందు మన ఇందాక చదివిన వార్త, ఈరోజు వార్తల యొక్క మన టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. సో ఇక్కడ మీకు గుర్తించండి, సింపుల్గా మన టెక్నికల్స్ ఎక్కువ కష్టపడే అవసరం లేదు. ఇక్కడ ఈ ట్రేడింగ్లో ఇలాంటి మన మన చార్టులో ఒక ఆర్ఎస్ఐ వేసుకోవాలి అండ్ మూవింగ్ యావరేజ్ వేసుకోవాలి అండ్ వాల్యూమ్ వేసుకోవాలి. సో దీన్ని సింపుల్గా రీడ్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఆర్ఎస్ఐ ఇక్కడ ముప్పై నుంచి ఎనభై వరకు ఆర్ఎస్ఐ ఉంటుంది. ఎప్పుడైతే ఆర్ఎస్ఐ యాభై కన్నా తక్కువ ఉంటుందో అది బేరిష్గా ఉంటుంది. యాభై నుంచి డెబ్బై వరకు ఉంటే బుల్లిష్గా ఉంటుంది. డెబ్బై నుంచి ఎబో అయితే ఓవర్ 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 బాట్ అవుతుంది. ఇది ముప్పై కన్నా ఉంటే ఓవర్ సోల్డ్ అవుతుంది. అంటే కాబట్టి యాభై కన్నా యాభై కన్నా యాభై కన్నా కింద ఉన్న షేర్ను తీసుకోకూడదు. యాభై నుంచి డెబ్బై వాటి పైకి పోయిన కొద్ది షేర్ తీసుకునే ఉండాలి. అట్లనే మూవింగ్ యావరేజ్ పై ఉండాలి. ఇవి ఇవి మన క్యాండిల్స్ కూడా పైకి పోతున్నట్టు ఉండాలి. కిందకి పోయి ఇట్లా కిందకి పోయే షేర్ను క్యాండిల్ కొనకూడదు. ఎప్పుడైతే ఒక క్యాండిల్గా రెండు క్యాండిల్ పైకి పోతున్నప్పుడు ఆ షేర్ ఉంటుంది. ఈ మూడు కండిషన్లు చూస్తే పెరగ పెరగడానికి అవకాశం ఉంటుంది. సో మేము మనం పటాపటగా వీటిని చూసేద్దాం. విజయ అంటూ ఈ ఆర్ఎస్ఐ ఎబో ఎబో యాభై పైన ఉంది, దగ్గర అరవై ఉంది, అన్ని మూవింగ్ పై ఉంది. ఇక మీ ట్రెండింగ్ కూడా కంటిన్యూగా పెరుగుతుంది. సో ఈ రోజులో పెరిగే అవకాశం ఉంటుంది. నిన్న పదమూడు రూపాయలు పెరిగింది.